నమస్తే, sv news కి స్వాగతం. లయన్స్ క్లబ్ నకిరేకల్ నవ్య క్లబ్ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఉదయం 9:30 చారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు చెద్దర్లను పంపిణీ చేయడం జరిగింది. ప్రోగ్రాంను ముఖ్య అతిథిగా చేగోని రజితా శ్రీనివాస్ మున్సిపల్ చైర్మన్ గారు హాజరయ్యారు. Councillor Venkanna, Lions Club charitable trust chairman N Rammohan, secretary LM Reddy Yadagiri Reddy, treasurer K Lakshminarayana Reddy, Lions Club అధ్యక్షులు B Prakash Rao, secretary N Suryachandrarao, treasurer Sivakoti Anjaneyulu, Lions Club సభ్యులు Takkellapalli Prabhakar Rao, B Munender Rao, Adam Krishnamurthy, G Narayana, Kotagiri Srinivas, doctor DR Suryakumar, Pothula Ramulu, Lions Club సభ్యులు నవ్య క్లబ్ సభ్యులు అధ్యక్షురాలు N Ramadevi, secretary D Padmaja, treasurer Y Raganamma అలాగే హాజరై విజయవంతం చేశారు.
అయిపోయారా?
ఒక్క పాయింట్ రా.
ఇంకెవరున్నారమ్మా?
పాయింట్.
ఒక సీన్ వచ్చిండు ఇక చెద్దరు.
ఉన్నారా? ఈశ్వరమ్మ తీసుకుందాం.
అదే అసలు కౌన్సిలర్ భర్త.
అయినా మన
అటు కూడా ఫోటో కదా.
కరెక్ట్గా ఉండట్లే.
చేసి పరిష్కారం చేసుకున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మున్సిపల్ చైర్మన్ గారికి, వెంకన్న గారికి, మరియు ప్రభాకర్ రావు గారికి, నారాయణ గారికి, పోతుల రాములు గారికి, లయన్స్ క్లబ్ అధ్యక్షుడు ప్రకాష్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మా వృద్ధాశ్రమానికి వచ్చిన మున్సిపల్ చైర్మన్ గారికి, వార్డు మెంబర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు
ఒకవేళ సరుకులు పట్ట చేసుకుని దాన్ని క్యాన్సిల్ చేయించుకున్నాం. చాలా చేపించాం.
యాదగిరి అన్న ఒక మాట మాట్లాడు.
చిన్న కార్యక్రమం చేయవలసిందిగా
ఒక మాట
ఈరోజు నకిరేకల్ చారిటబుల్లో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి సంక్రాంతి పండుగ సందర్భంగా మరి వృద్ధులకు నూతన వస్త్రాలు, చెద్దర్లు పంపిణీ కార్యక్రమంలో మన స్థానిక ఎమ్మెల్యే నకిరేకల్ గారిని, మరి మున్సిపల్ చైర్మన్ గారిని, కౌన్సిలర్ అందరినీ ఆహ్వానించినాం. కానీ ఎమ్మెల్యే గారు కొన్ని అర్జెంట్ పనుల వల్ల వేరే దిక్కు పోవాల్సి వచ్చింది. అయితే మా ఆహ్వానం మన్నించి మరి మున్సిపల్ చైర్మన్ రజితా శ్రీనివాస్ గారు, మరి కౌన్సిలర్ వెంకన్న గారు వచ్చి మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు గాను వారందరికీ ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరొక కార్యక్రమంలో ఎమ్మెల్యే గారిని కూడా తప్పకుండా ఈ ఆశ్రమానికి ఆహ్వానించి తీసుకొచ్చి కార్యక్రమం నిర్వహిస్తాము అని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
ఒకసారి కార్యక్రమం
రండి పోయిరా.
లైన్ లైన్ లైన్
ఒక్కొక్కరు పెట్టించుకోండి.
మళ్ళీ పెడతారు నేను.
వీళ్ళు వస్తారు, వచ్చిన అందరు కూర్చుంటారు.
సార్ రండి, పెట్టండి.
పెట్టు.
మంచిది దాంట్లో వస్తారా?
చందు అరేంజ్ పెట్టి అందరికి
చేస్తా.
ఇంకా ఇది అయిపోయింది, 2 మినిట్స్. 2 మినిట్స్ ఇది అయిపోయింది.
చాయ్ కూడా
తినండి, తిన్నాక పెడతారు మళ్ళీ.
చాయ్ కూడా పెట్టాలి.
చాయ్ కూడా అయిపోయింది.
నీ ఫోన్లో వస్తున్నాయి.
మకర సంక్రాంతి సందర్భంగా వయోవృద్ధులు చలికి ఇబ్బంది పడకుండా వసుంధరాదేవి గారు పంపించినటువంటి ఈ దుప్పట్లను పంపిణీ చేయటం కోసానికై మున్సిపల్ చైర్మన్ గారు మరియు వార్డు మెంబర్ గారు రావడం అనేది ఒక శుభ. అలానే మున్సిపల్ చైర్మన్ గారు శ్రద్ధతోని ఈ వృద్ధాశ్రమాన్ని సందర్శించేందుకు చాలా సంతోషంగా ఉంది. వయోవృద్ధులకు రకరకాల గ్రామంలో పెన్షన్ తీసుకుంటున్నటువంటి వాళ్లకు ఆ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఎలాంటి వసతులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది మేము పలుసార్లు కూడా నేను ఒక వయోవృద్ధ సీనియర్ సిటిజన్ అధ్యక్షునిగా మన పోస్టుల వాళ్ళకు చెప్పినా కానీ మరి పట్టించుకుంటలేరు. అదే నాలుగు దిక్కులు పెట్టి వాళ్ళకు అందుబాటులో వనరులు కల్పించి పంపిణీ చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా వారిని కోరుతున్నాను. ఇక భవిష్యత్తు లోపల వయోవృద్ధుల సమస్యలు ఏదున్నా కానీ అతి త్వరగా చేపట్టాలని ప్రభుత్వం గారు కూడా 2007లో చట్టం చేసినా కానీ పోలీసు వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ చర్య తీసుకుంటలేరు. రాజకీయ నాయకులు వాటిపై శ్రద్ధ తీసుకొని అమలు పరిచేటట్టుగా ప్రయత్నిస్తారని కోరుతున్నాను. ఈ వృద్ధాశ్రమాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ ఈ వయోవృద్ధులకు అదేవిధంగా సంతానం ఉండి కూడా పోషించలేని పరిస్థితుల్లో ఈ వృద్ధాశ్రమాలు జరుగుతూ ఉన్నది. నకిరేకల్ మండలంలో కూడా ఒక ప్రభుత్వ వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేయాలని, ప్రభుత్వం ఇందుకు భూమి కేటాయించాలని కోరుతూ ఈ శ్రద్ధ మున్సిపల్ చైర్మన్ గారు చొరవ తీసుకోవాలని, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కు అక్కడ భవనం లేదు, సమస్యలు చాలా ఉన్నాయి. కొడుకులు వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి భూములు పట్టా చేయించుకొని ఆ తర్వాత వాళ్ళకు పోషణ కూడా చేయలేకపోతూ ఉన్నారు. అటువంటి సమస్యల గురించి కూడా ఒక ఆశ్రమం ఉండేటట్టుగా ఒక స్థలాన్ని కేటాయించి నల్గొండ లోపల నల్గొండ మున్సిపాలిటీ ఆఫీసులో ఒక సపరేట్గా సీనియర్ సిటిజన్కి భవనం ఇచ్చారు. అదేవిధంగా నకిరేకల్ పట్టణంలో ఉన్నటువంటి ఈ మన మున్సిపల్ ఆఫీస్లో సీనియర్ సిటిజన్స్కు సపరేట్గా ఒక గదిని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను.